పొద్దుగాల 7 గంటలకు వచ్చిన పత్తి కట్టే కొడతానికి. ఇగో మా ట్రాక్టర్ ఈడ ఉంది. ఇంకా సగమేమో అక్కడ ఊళ్ళే ఒక 30 సార్లు ఉంటే అవి కొట్టొచ్చిన. ఆల్మోస్ట్ కొంచెం అంత దగ్గర పడ్డది. ఇంకో ఇక్కడ ఒక 10 సార్లు ఉన్నాయి, అక్కడ ఒక 20 సార్లు ఉన్నాయి. ఇంకా అయిపోగొడితే అయిపోతుంది. ఎండ కొడుతుందని ఆపిన బండి. 12:30 అవుతుంది. అన్నం తిందామని ఆపిన. లాస్ట్ కొడుతుంది, ఇదే లాస్ట్ ఇక మా ఊళ్ళో పత్తి కట్టే కొట్టుడు. మా ఊరు పక్కన రామరేశ్వరి కాడ ఉంది కొడతానికి. ఒక్కటే లాస్ట్ అయింది పత్తి కట్టే కొట్టుడు. సెట్టింగ్ చేసుడికే మన బండి మస్తు లేట్ అయింది. మొత్తం సెట్టింగ్ పత్తిక ఇంతకుముందుకే డబ్బా తట్టించాం కదా, కల్టివేటర్ తట్టించాం కాబట్టి చక్కగా బద్దలు ఉంటే సెట్ చేసాం. మనం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ బద్ద బెండ్ అయింది. ఆ బద్దే సెట్ చేసే వరకే లేట్ అయింది. అసలు సెట్ కాలే పత్తి కట్టే, జారిపోతుంది మధ్యలో మధ్యలో జారిపోతుంది. ఒకటే జారిపోతుంది మధ్యలో మధ్యలో. మన కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ మేము ముందుకు వస్తాం మళ్ళీ.